పిల్లలకు ఎంతో ఇష్టమైన కేక్ని ఈ విధంగా గుంత పొంగడాలు ప్యాన్లో వేసుకుని మనం రాగి పిండి బెల్లాన్ని యూజ్ చేసి మధ్యలో చాక్లెట్ పెట్టి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ మినీ కేక్స్ని చాలా ఇష్టపడతారు పిల్లలు. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మల్టీగ్రెయిన్ గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. Maida కానీ షుగర్ కానీ ఆయిల్ కానీ యూస్ చేయట్లేదు కాబట్టి చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ. దీంట్లో 2 స్పూన్ల కోకో పౌడర్ని వేసుకోవాలి. ఇది ఆప్షనల్, ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని కొంచెం వాటర్ పోసి కరిగించుకొని ఆ వాటర్తో ఈ పిండినంతటిని కలుపుకోవాలి. బెల్లం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు పాలను వేసుకుని మిశ్రమాన్ని కాస్త పలుచగా చేసుకోవాలి. ఇలా బ్యాటర్ సిద్ధమైన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కనుంచుకుంటే పిండి చాలా బాగుంటుంది. ఇప్పుడు గుంత పొంగనాలు ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం వేసుకోవాలి. దీంట్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అందులో కొంచెం వేసుకోవాలి. పైన మనం చాక్లెట్ పెట్టి ఇంకాస్త పిండిని వేసుకుంటాం కాబట్టి కొంచెం పిండిని ముందుగా ఇందులో వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇంట్లో ఏ చాక్లెట్ ఉంటే ఆ చాక్లెట్ని అందులో మధ్యలో పెట్టుకుంటే పిల్లలు చాక్లెట్ అంటే ఇష్టం కాబట్టి మొత్తం చాలా ఇష్టంగా తింటారు. పైన చాక్లెట్ని కవర్ చేస్తూ కొంచెం పిండిని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోవాలి. బాగా పొంగాయి చూసారా? రెండో వైపు తిప్పి రెండో వైపు కూడా కాస్త కాల్చుకోవాలి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రాగి పిండితో మినీ కేక్స్, మినీ గుంత పొంగడాలు రెడీ. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. Thank you.